తప్పకుండా మా దృష్టి తీసుకురండి, దాన్ని సరి చేస్తాం. కానీ ఈ సమస్యని ఊరికే ఎక్స్టెండ్ చేయకుండా, దీన్ని ఏదో ఒక విధంగా లిటిగేషన్ చేయకుండా దాని సమస్యకి పరిష్కారం
మన పల్నాడు జిల్లా నుండి చీఫ్ విప్ గా
కలెక్టరు జేసీ ఆధ్వర్యంలో జరుగుతోంది. ఏదో నా ద్వారానో లేకపోతే ఇంకొక
ఇంకా రారు. ఇక్కడ మనం చేయాల్సిన కార్యక్రమం అన్ని కూడా.
ఇక్కడ కోడెల గారి విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి కోడెల గారి యూత్ కి అలాగే అరవింద్ బాబు గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ హాస్పిటల్ నిర్మాణానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద హాస్పిటల్ కి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టినటువంటి వ్యక్తి కోడెల గారు. ఈ హాస్పిటల్ ఏంటి, ఇక చెప్పుకుంటూ పోతే కోటప్పకొండ దగ్గర నుండి, ఈ ఊళ్ళో నడిచే వాటర్ స్కీమ్ దగ్గర నుండి, స్టేడియం దగ్గర నుండి, ఈ జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి కోడెల గారి పేరు వినపడుతుంది. కోడెల గారు మరి 5 సార్లు మంత్రిగా చేస్తే, ఏ శాఖ చేసినా, హోంశాఖ చేసినా, మరి భారీ నీటి పారుదల చేసినా, ఏ మంత్రి పదవి చేసినా మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు కోడెల గారు. సందర్భాన్ని బట్టి అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు కూడా కోడెల గారి సలహాలు తీసుకునేవాడు. ఆ విధంగా కోడెల గారి యొక్క అపారమైనటువంటి అనుభవం, ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి రావడానికి జన్మభూమి స్ఫూర్తి, మన చంద్రబాబు గారు ఒక స్ఫూర్తి. నేను రాజకీయాల్లో రావడానికి సేవ చేయాలని నన్ను రాజకీయాల్లో అండగా నిలబడి నన్ను ముందుకు నడిపినటువంటి వ్యక్తి డాక్టర్ కోడెల గారు, మా గురువు గారని నేను గర్వంగా చెప్తున్నా. అందుకే ఆయన, మేము ఎంత కష్టపడ్డా ఆయన రుణం తెచ్చుకోలేను. అయినా ఈ రోజు రేపు సెప్టెంబర్ 16వ తారీఖు వారి వర్ధంతి రోజు వినుకొండలో కోడెల గారి విగ్రహం ఘనంగా ఆవిష్కరణ జరుగుతుంది. దానికి మీరందరూ తప్పనిసరిగా రావాలని కోరుతున్నా. మంత్రి గారు గొట్టిపాటి గారిని ఇందాకనే చెప్పాను రావాలని, అలాగే ఎంపీ గారు, మా డాక్టర్ అరవింద్ బాబు గారు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా డేట్లు ఇప్పుడే బ్లాక్ చేసుకోవాలా. ఫస్ట్ కార్యక్రమం మా ఊరే, ఆ రోజు వినుకొండలో ఘనంగా జరుగుతుంది. వేదిక మీద ఉన్న పెద్దలు మరి అలాగే శివరాం గారు కానీ అందరూ కూడా తప్పనిసరిగా వినుకొండలో జరగబోతున్న విగ్రహావిష్కరణ, మా గురువు గారి విగ్రహావిష్కరణకి అందరూ రావాల్సిందిగా మీకు ఇదే నా ఆహ్వానం వ్యక్తిగతంగా అందరికీ తెలియజేస్తా ఉన్నా. తప్పనిసరిగా అభివృద్ధిలో కోడెల గారు నాకు ఆదర్శం. పనిలో చాలా పని రాక్షసుడు అయినా రాత్రి బాలు నిద్రపోకుండా అధికారులతో చాలా చక్కగా హ్యాపీగా ఉత్సాహంగా పనిచేయించేవాళ్ళు. నేను చాలా మంది మంత్రులు చూసా గానీ సంతోషంగా పనిచేయించే నాయకుడు కోడెల గారు. ఎదుటోడిచ్చి ఎంత కష్టపడ్డా అలసట రాకుండా చేయిస్తారు. ఆ విధంగా తప్పనిసరిగా వారు చేసినటువంటి అభివృద్ధిని స్ఫూర్తిగా చేసుకుని వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. పల్నాడు జిల్లాని అభివృద్ధిలో మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు మేమందరం సమిష్టి కృషి చేసి పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ కోడెల గారికి జోహార్లు అర్పిస్తూ, మరి కొద్దిగా ఆలస్యం క్షమించాలి, నేను ఇండియన్ ఫంక్షనాలిటీలో ఉంటామేమో అనుకుని 9:30కు వచ్చా. వీళ్ళు ఇంత స్పీడ్ గా ఇన్ఛార్జ్ మంత్రి గారు, ఎంపీ గారు ఇంత స్పీడ్ గా ఉంటారని నేను జిల్లా పార్టీ అధ్యక్షులు ఇక్కడ వినుకో నరసరావుపేట వచ్చి ఏకా ఏడదాకా వచ్చారు ఫోన్ చేశారు. ఈ రోజు ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంది. ఈ రోజు చంద్రబాబు గారు తలపెట్టిన ఈ మహాయజ్ఞానికి అందరూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున మన అందరినీ తోడుకొని రావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ కోడెల గారికి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల, జోహార్ డాక్టర్ కోడెల, జై హింద్.
ఇప్పుడు.